మరి ఎన్టీ రామారావు గారు అంటేనే దేశం కాదు ప్రపంచంలో తెలుగు జాతి వాళ్ళందరూ కూడా గర్వించదగ్గ వ్యక్తి మరి నందమూరి తారక రామారావు గారు. మరి నందమూరి తారక రామారావు గారు అనుభవాలన్నీ చెప్పారు ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా. కానీ ఆ రోజుల్లో మేమంతా బచ్చాగాళ్ళం, చిన్నపిల్లలం. మేము మట్టుకి 1982 నుంచి ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారో ఆ రోజు నుంచి ఎన్టీ రామారావు గారు ఏమంటే రాత్రి మొగలు ఆయన ఏమంటే ఉండి అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. మా తక్కువ ఏజ్లో 1984లోనే నన్ను హైదరాబాద్ జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా మరి ఎన్టీ రామారావు గారు నియమించడం జరిగింది. దాదాపు 10 ఏళ్ళు నేను హైదరాబాద్ సిటీ తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మరి 35 ఏళ్ల క్రితం ఏ అయితే పథకాలు ఎన్టీ రామారావు గారు అనౌన్స్ చేశారో, 2 రూపాయల కిలో బియ్యం కానీ, కూడు గుడ్డ ఇవన్నీ కూడా ప్రతి మా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే అనౌన్స్ చేశారో అయ్యే ఇప్పుడు 35 ఏళ్ళ తర్వాత వేరే పేర్లతో వాళ్ళ దేశం మొత్తం అమలు చేయడం జరుగుతుంది. మరి అంత గొప్ప మహానుభావుడు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అట్లాంటిది తెలుగు అనేది పదం ఇదివరకు హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం మేము. తెలుగు మాట్లాడితేనే మేము గొప్ప అనుకునేవాళ్ళం. అట్లాంటిది తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత అందరికి కూడా ఈ తెలుగు అనేది గతంలో ఎవరో చెన్నై నుంచి వచ్చారు, ఇడ్లీ సాంబారు, ఎవరు కూడా రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. మన తెలుగు వాళ్ళు అనేది, మన తెలుగు జాతి అనేది కూడా ఎక్కడ కూడా ఎవరికి తెలియకుండా ఉన్న రోజుల్లో మరి నందమూరి తారక రామారావు గారు మరి తెలుగు జాతి అంటే ఎంత గొప్ప జాతి అనేది నందమూరి తారక రామారావు గారు వల్ల అందరికి కూడా తెలిసింది మొత్తం భారతదేశంలో. మరి ఆయన నేషనల్ ఫ్రంట్ పార్టీ పెట్టినప్పుడు కూడా దేశం మొత్తం ఒక కాషాయ వస్త్రాలతో ఇవాళ వరకు దేశంలో ఎవరు కూడా తిరగలేదు. అది నందమూరి తారక రామారావు గారే కాషాయ వస్త్రాలతో మొత్తం దేశం మొత్తం తిరిగి అంత ఘనత అంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే ఒక కాషాయ వస్త్రం వేసుకుని ఒక పొలిటికల్ పార్టీ పెట్టాలంటే భయపడతారు. కానీ అన్నగారు ఎప్పుడు కూడా కాషాయ వస్త్రాలు వేసుకుని మరి పార్టీ రావటం, 9 నెలల్లో అధికారంలో రావటం, మరి దేశం మొత్తం కూడా తిరగటం జరిగింది. ఏ ఏ పని మొదలు పెట్టాలన్నా కానీ అది ఒక ఎన్టీ రామారావు గారికే సాధ్యం. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో అప్పుడు హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ లేదు, ఇదంతా అడవి ప్రాంతం అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. మరి ట్యాంక్ బండ్ ఆ రోజు ఫస్ట్ హైదరాబాద్ని అభివృద్ధిలో శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం హైదరాబాద్ సిటీలో ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టాలని నిర్ణయించుకుని ఆ విగ్రహాలు పని స్టార్ట్ చేసినప్పుడు ఎంతోమంది అపోజిషన్ పార్టీలు నానా గొడవ చేశారు, ధర్నాలు చేశారు, అనేక విధాలుగా చేయడం జరిగింది. ఎట్లా అంటే ఎప్పుడైతే విగ్రహాలు పెడతాం మొదలు పెట్టారో చిన్న రోడ్డు ఉండేది ట్యాంక్ బండ్, దాన్ని విగ్రహాల గురించి పని స్టార్ట్ చేయగానే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎంత బదలాం చేస్తున్నారో, పడిపోయింది కూలిపోయిందని ఆ రోజు కూడా ట్యాంక్ బండ్ కూడా పడిపోయింది కూలిపోయింది, రేపే కొట్టుకెళ్ళిపోతుంది ట్యాంక్ బండ్ అని చెప్పేసి బదలాం చేసి ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ట్యాంక్ బండ్ మీద కూర్చుని ఒక సీఎంగా 9 నెలల్లో కంప్లీట్ చేశారు. అది సామాన్యం ఎవరి వల్ల కాదు. అది ఎంతోమంది ప్రజలు ఇంకేముంది ట్యాంక్ బండ్ కొట్టుకుపోతుందంట భయపడితే నేనున్నాను మీకు అండగా అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ మీద కూర్చుని 9 నెలల్లో కంప్లీట్ చేయడం జరిగింది. మరి అదంతా కూడా పెద్ద ఒక పర్యాటక ప్రాంతంగా చేయాలనే ఉద్దేశంతో ట్యాంక్ బండ్ అవతల సైడ్ కూడా బుద్ధ భవన్ సైడ్ కూడా చాలా పెద్ద స్లమ్ ఉండేది. ఆ స్లమ్ను కూడా ఖాళీ చేపిద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తే అప్పుడు నక్లెస్ రోడ్ ఉండేది కాదు అని ఆ పర్యాటక ప్రాంతంలాగా చేయాలనే ఉద్దేశంతో చేస్తే చాలామంది పేదవాళ్ళు గుడిసెలన్నీ ఖాళీ చేయని అని చెప్పారు. ఖాళీ చేయకపోతే ఎన్టీ రామారావు గారు మేమందరం కూడా, నేను అప్పుడు కూడా డైరెక్టర్గా నన్ను చేశారు ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లో, మేమందరం కూడా వెళ్ళి ఆ స్లమ్ని శ్రీపతి రాజేశ్వరరావు గారు ఎమ్మెల్యే అప్పుడు, మేము వెళ్ళి బతిమాలతో కూడా స్లమ్ వాళ్ళు ఒప్పుకోలేదు, మేము ఖాళీ చేయమండి మాకు కావాలంటే. అప్పుడు ఎన్టీ రామారావు గారు పేదవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, మనం అవసరం లేదు మనకని చెప్పేసి ఆ స్లమ్ను ఖాళీ చేయకుండా వదిలేయటం జరిగింది. మరి అంత మహానుభావుడు. మరి ఆ విధంగా ట్యాంక్ బండ్ని తర్వాత నక్లెస్ రోడ్ అని తీసుకొచ్చి ఆ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా కానీ పేదవాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. ఎప్పుడు కూడా పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తాం కానీ పట్టాలు ఇస్తాం కానీ అది ఒక ఎన్టీ రామారావు గారు ఆ 5 ఏళ్లలోనే జరిగింది. మొత్తం హైదరాబాద్ సిటీలో డెవలప్మెంట్ అనేది అప్పుడు స్టార్ట్ అయింది. అంతకుముందు బుద్ధుడి విగ్రహం పెట్టడం జరిగింది. ఈ బుద్ధుడి విగ్రహం కూడా ఎక్కడో నల్గొండలో రాయగిరి నుంచి ఒక కొండని పగలగొట్టి సింగిల్ స్టోన్ తీసుకొచ్చి మరి ఆ రోజు బుద్ధుడిని పెట్టడం జరిగింది. ఇవన్నీ ఎప్పుడు గతం 30 ఏళ్ల క్రితం జరిగిన విషయాలు ఇవన్నీ కూడా. ఇవాళ డెవలప్మెంట్ అంటే లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఈ విధంగా అభివృద్ధి చేయలేకపోయారు. మరి ఎన్టీ రామారావు గారు ముందు చూపుతో మరి ఆ రోజుల్లోనే హైదరాబాద్ సిటీని అభివృద్ధి చేయటం శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అంత మహానుభావుడిని ఎప్పుడు కూడా మనం ప్రతి సంవత్సరం ఒక జయంతి వచ్చినా కానీ వర్ధంతి వచ్చినా కానీ మనం ఒక పండగలాగా మరి టిఆర్ఎస్ మరి తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు అంటే ఒక పండగలాగా బ్రహ్మాండంగా జరుపుకునేవాళ్ళు. మరి అదేవిధంగా ఎన్టీ రామారావు గారు లాంటి మహానుభావుడిని మనం జీవితాంతం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. అనేక విషయాల్లో ఆయనను చూసి నేర్చుకుంటాం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు నేషనల్ ఫ్రంట్ పార్టీ స్టార్ట్ చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ని ఎదిరించి కాంగ్రెస్ పార్టీని మరి ఆయన నేషనల్ ఫ్రంట్ పార్టీ పెట్టడం జరిగింది, అధికారంలోకి రావటం కూడా జరిగింది. మరి అట్లాంటి మహానుభావుని మనం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా తలుచుకోవాలి. మరి అదేవిధంగా ఈనాడు ఈ వర్ధంతి కార్యక్రమం మరి జరపాలనుకున్నాం, బ్రహ్మాండంగా జరిగింది. మరి మోహన్ కృష్ణ గారు ఎంతో శ్రద్ధతో మరి ఇక్కడ కృష్ణుడు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ మంచి ప్లేస్ కూడా రావటం జరిగింది, రోడ్డు కూడా బ్రహ్మాండంగా వేశారు. ఇది ఫిలిం నగర్ చౌరస్తాకి మరి గతంలో కూడా అనుకున్నాం మనం, ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలి, ఎన్టీఆర్ మార్క్ పెట్టాలని చెప్పి అనుకున్నాం. డెఫినెట్గా ఆ కార్యక్రమం మనం గవర్నమెంట్ డిమాండ్ చేసి చేయాలి. అదేవిధంగా భారతరత్న అవార్డు అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇది ఎప్పటి నుంచో అందరూ కూడా అడుగుతున్నాం, అది పెండింగ్ పడుతుంది, అయిపోయింది అయిపోయింది అంటున్నారు, పెండింగ్ పడుతుంది. డెఫినెట్గా ఈ భారతరత్న అవార్డుకి మన అందరం కూడా సపోర్ట్ చేయాలి. చేసి ఇట్లాంటి వ్యక్తులు మరి భారతదేశంలో ఇంత మహానుభావుడు మరి ఎవరు కూడా ఇవాళ వరకు ఈ విధంగా డైరెక్ట్గా పార్టీ పెట్టి డైరెక్ట్గా ఎదుర్కొన్న వ్యక్తి ఒక నందమూరి తారక రామారావు కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా బ్రహ్మాండం చేద్దాం. ఇక్కడ లోకల్ ఉన్న లీడర్స్ అందరూ కూడా సహకరిస్తున్నారు, అందరం కూడా బ్రహ్మాండంగా చేసి మనం రాబోయే రోజుల్లో ఇంకా బాగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.